హాయ్ అండి, నమస్తే. Men's chains collection most requested video అండి. చాలామంది అడుగుతూ ఉన్నారు. అందులో కూడా ఫ్యాన్సీ మోడల్స్ బ్రాడ్గా వచ్చేటువంటి డిజైన్స్ని ఈ వీడియోలో షేర్ చేస్తూ ఉన్నానండి. సో లేట్ చేయకుండా కలెక్షన్ అంతా క్లియర్ ప్రైస్ డీటెయిల్స్తో చూసేద్దాము. ఈ కలెక్షన్ అంతా సిఎంఆర్ లెగసీ ఆఫ్ జ్యువెలరీ నుంచి విజిట్ చేస్తూ ఉన్నాము.
Kotha bangaru lokam.
So first model అండి. సో చాలా గ్రాండ్గా ఉంటాయి, పెట్టుకుంటే నిండుగా ఉండేటువంటి ఫ్యాన్సీ మోడల్స్ అండి ఇవన్నీ కూడా. అండ్ ఫ్యాన్సీగా ఉన్నప్పటికీ చాలా స్ట్రాంగ్గా వస్తాయి, వెయిట్ కూడా కొంచెం ఎక్కువగానే ఉంటాయండి. సో ఇప్పుడు మనం చూస్తున్నటువంటి డిజైన్ ఏదైతే ఉందో ఈ విధంగా లింక్స్ టైప్లో వస్తుంది. అండ్ ఈ కలెక్షన్ అంతా కూడా మనము ఎస్టిమేటెడ్ వేస్టేజ్తో ఇస్తూ ఉన్నామండి. ఎగ్జాక్ట్ వేస్టేజ్ డీటెయిల్స్ కానీ ఎగ్జాక్ట్ ప్రైస్ డీటెయిల్స్ కానీ తెలుసుకోవాలి అనుకుంటే triple eight one double eight double one nine three నెంబర్కి కాంటాక్ట్ చేయండి. క్లియర్ ప్రైస్ డీటెయిల్స్ని తెలియజేస్తారు. And that too everyday gold price change అవుతుంది కాబట్టి మీరు ఈ వీడియో చూస్తున్న రోజుండే గోల్డ్ ప్రైస్ ప్రకారం ఎస్టిమేషన్ వాల్యూ తెలుసుకోవాలి అనుకుంటే మాత్రం triple eight one double eight double one nine three నెంబర్కి కాంటాక్ట్ చేయండి అండి. అండ్ మనకు ఫిక్స్డ్ డిపాజిట్ ప్లాన్ అలాగే మంత్లీ సేవింగ్ ప్లాన్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఈ ప్లాన్లో జాయిన్ అవ్వడం వల్ల ఎలాంటి తరుగు మజూరీ లేకుండా మనకు నచ్చిన ఆర్నమెంట్ని మన సొంతం చేసుకోవచ్చు. ప్లాన్స్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ కూడా మీరు స్క్రీన్ మీద ప్రొవైడ్ చేసిన వాట్సాప్ నెంబర్కు కాంటాక్ట్ చేసినట్లయితే క్లియర్గా తెలియజేస్తారండి. ఇక కలెక్షన్ విషయానికి వచ్చినట్లయితే ఇవన్నీ కూడా మనకు ఫ్యాన్సీ మోడల్స్ అండి. బ్రాడ్గా ఉంటాయి, స్ట్రాంగ్గా ఉన్నాయి. అదేవిధంగా మనకు హెవీ లుక్ అనేది ఎలివేట్ అవుతూ ఉంటాయి. సో ఇప్పుడు మనం చూస్తున్న design twenty nine point two three five grams ఉందండి. అదేవిధంగా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తూ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉన్నట్లయితే please subscribe to our channel. Subscribe చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద కనుక మీరు క్లిక్ చేసినట్లయితే ఫర్దర్గా నేను పెట్టే ఆల్ టైప్ ఆఫ్ గోల్డ్ వీడియోస్ని మీరు మిస్ కాకుండా ఉంటారండి. అండ్ మన Kotha bangaru lokam అఫీషియల్ ఇన్స్టాగ్రామ్ పేజ్ని కూడా ఎప్పటికప్పుడు ఆదరిస్తూ ఉన్నందుకు thank you so much. Short పీరియడ్లో మంచి రీచ్ అనేది వచ్చిందండి మన Kotha bangaru lokam అఫీషియల్ ఇన్స్టాగ్రామ్ పేజ్కి అయితే. అండ్ ఇప్పుడు మనం చూస్తున్నటువంటి చైన్స్ కలెక్షన్ అంతా కూడా సిఎంఆర్ లెగసీ ఆఫ్ జ్యువెలరీ కూకట్పల్లిలోని న్యూ బ్రాంచ్లో అవైలబుల్ ఉన్నాయండి. స్టోర్ వచ్చేప్పటికి pillar number seven seventy one దగ్గర అవైలబుల్ ఉంటుంది. అండ్ ఇప్పుడు మనం చూస్తున్న డిజైన్ చూసుకున్నట్లయితే మనకు బ్రాడ్గా రావడంతో పాటు డిఫరెంట్ డిజైన్ అనేది ఎలివేట్ అయిందండి. టూ టైప్స్ ఆఫ్ డిజైన్స్ అనేది వచ్చాయి ఈ మోడల్లో. సో ఈ design weight twenty point eight four five గ్రామ్స్లో available ఉందండి. అలాగే మనకు ఇదే ప్యాటర్న్లో సన్నగా సింపుల్గా కావాలి అనుకున్నా కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఇంతకు ముందు ఒకసారి నేను మనకు లైట్ వెయిట్లో ఉండేటువంటి మోడల్స్కి సంబంధించినటువంటి వీడియో అయితే రిలీజ్ చేశాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఆ వీడియోని కూడా ఒకసారి విజిట్ చేయండి. అండ్ ఇప్పుడు మనం చూస్తున్న డిజైన్ బోల్గా వస్తుందండి. సో ఈ డిజైన్ యొక్క వెయిట్ కనుక మనం చూసుకున్నట్లయితే Twenty point two seven five grams ఉందండి. ఇవన్నీ కూడా ఎయిటీన్ ఇంచెస్ ఆఫ్ లెంత్ ఉన్నాయి. men's chains collection వచ్చేప్పటికి ఎయిటీన్ ఇంచెస్ నుంచి up to twenty two inches వరకు కూడా డిఫరెంట్ మోడల్స్ అనేది ఉంటాయండి. లైక్ మనకు తాళీ చైన్స్లో వాడేటువంటి మోడల్స్ ఏవైతే మనం హ్యాండ్మేడ్ మోడల్స్ ఉంటాయో అవి కూడా మెన్స్ చైన్స్కి అయితే యూస్ చేస్తూ ఉంటారు. సో ఇప్పుడు మనం చూస్తున్న మోడల్ వచ్చేప్పటికి మ్యాట్ పాలిష్ని కూడా హైలైట్ చేసినటువంటి ప్యాటర్న్ అండి. Twenty four point zero two eight grams ఈ డిజైన్ యొక్క వెయిట్ ఉంది. అలాగే నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నామండి. సో ఈ డిజైన్ కూడా మనకు ట్వంటీ ఇంచెస్ ఆఫ్ లెంత్లో వస్తుంది. అండ్ ఈ డిజైన్ డీటెయిలింగ్ చూసుకున్నట్లయితే టోటల్గా ఈ విధంగా లింక్స్ టైప్లో ఇచ్చారండి. మిడిల్లో కూడా చిన్న చిన్న బాల్స్ టైప్లో హైలైట్ చేశారు. సో టోటల్గా ఎంటైర్ సెట్ అంతా సేమ్ ప్యాటర్న్ అనేది రన్ అవుతూ వచ్చేసిందండి. ఈ డిజైన్ వెయిట్ కనుక మనం చూసుకున్నట్లయితే twenty three point six seven four grams ఉందండి. మనకు ఫిఫ్టీన్ గ్రామ్స్లో అలా కూడా ఈ టైప్ ఆఫ్ కలెక్షన్స్లో అంటే ఫ్యాన్సీ చైన్స్లో మోడల్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి. అండ్ మనము ఒకవేళ హ్యాండ్మేడ్ మోడల్స్లో డిజైన్స్ కావాలి అనుకున్నా కూడా అవైలబుల్ ఉన్నాయండి. స్టోర్ విజిట్ చేయడానికి పాసిబిలిటీ ఉన్న వాళ్ళు డైరెక్ట్గా స్టోర్ విజిట్ చేసి కలెక్షన్స్ని చూడండి అండి. ఒకవేళ స్టోర్ విజిట్ చేయడానికి పాసిబిలిటీ లేదు అనుకున్నట్లయితే online shopping facility, video call facility కూడా ప్రొవైడ్ చేస్తూ ఉన్నారు. సో స్క్రీన్ మీద ప్రొవైడ్ చేసిన వాట్సాప్ నెంబర్కు మీకు నచ్చిన డిజైన్ ఏదైనా సరే స్క్రీన్ షాట్ చేసి పింక్ చేస్తే క్లియర్ డీటెయిల్స్ అన్నీ కూడా తెలియజేస్తారండి. సో ఇప్పుడు మనం చూస్తున్నటువంటి మోడల్ ఏదైతే ఉందో లీఫ్ టైప్లో వచ్చిందండి. అండ్ మనకు టోటల్ సెట్ అంతా కూడా సేమ్ ప్యాటర్న్ రన్ అవుతుంది. బ్రాడ్గా ఉంటుంది, పెట్టుకుంటే నిండుగా ఉంటుంది. వెయిట్ కూడా ఎక్కువగానే ఉందండి. Thirty nine point double seven two grams weight ఉంది. అండ్ నెక్స్ట్ మోడల్ అండి. సో ఈ డిజైన్ చూసుకున్నట్లయితే బ్రాడ్గా వచ్చినటువంటి మరొక heavy look chain. So men's చైన్స్లో ఇంత హెవీ మోడల్స్ నుంచి చాలా రకాల మోడల్స్ అనేది అవైలబుల్ ఉన్నాయండి. మనం కొన్ని మోడల్స్ని మాత్రమే వీడియోలో కవర్ చేయగలుగుతూ ఉన్నాము. పాసిబిలిటీ ఉన్న వాళ్ళు డైరెక్ట్గా స్టోర్ విజిట్ చేయడానికి ట్రై చేయండి అండి. సో ఈ design forty point double one three గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. అదేవిధంగా నెక్స్ట్ మోడల్ అండి. సో ఈ డిజైన్ చూసుకున్నట్లయితే మనకు టోటల్గా లింక్స్ టైప్లోనే వస్తుందండి. లైక్ సచన్ చైన్ లాగా ఉంటుంది. ఆ చైన్కి ఈ చైన్కి అయితే వేరియేషన్ ఉంటుందండి. బట్ ఈ చైన్ కూడా సిమిలర్గా అలాగే కనిపిస్తూ ఉంటుంది బ్రాడ్గా. అండ్ ఈ డిజైన్ యొక్క వెయిట్ వచ్చేప్పటికి forty three point one five one గ్రామ్స్లో అవైలబుల్లో ఉందండి. అండ్ నెక్స్ట్ మరొక మోడల్ని చూసేద్దాము. సో ఈ డిజైన్ చూసుకున్నట్లయితే టోటల్గా మనకు డిఫరెంట్గా ఎలివేట్ అయిందండి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే నెక్ పార్ట్ వచ్చేప్పటికి ఈ విధంగా లింక్స్ టైప్లో ఇచ్చారు. అలాగే స్టిప్ టైప్లో కూడా ఎలివేట్ అయ్యి వచ్చింది. సో కొంచెం బోల్గా కూడా ఉంటుంది. అలా అని మనకు మరి పల్చగా అయితే ఉండదండి, స్ట్రాంగ్గా ఉన్నాయి. వెయిట్ ఎక్కువ వచ్చాయి కదా. సో మనకు ప్రతి లైన్ కూడా స్ట్రాంగ్గా డిజైన్ చేసినటువంటి models. Thirty one point four zero four grams ఈ డిజైన్ వెయిట్ ఉందండి.
అలాగే మరొక మోడల్ చూస్తూ ఉన్నాము. సో ఈ డిజైన్ చూసుకున్నట్లయితే మనకు నెక్ పార్ట్ అంతా కూడా ఈ విధంగా ఉంటుందండి. మెన్స్ చైన్స్లో మనకు సన్నగా ఉండేటువంటి మోడల్స్ నుంచి హెవీ లుక్లో కనిపించేటువంటి మోడల్స్ వరకు కూడా అన్ని రకాల డిజైన్స్ అనేది అవైలబుల్లో ఉన్నాయండి. సో డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అనేది ఉన్నాయి మనకి ఇలాగా. ఈ డిజైన్ వెయిట్ కనుక మనం చూసుకున్నట్లయితే థర్టీ త్రీ పాయింట్ ఫోర్ గ్రామ్స్లో అవైలబుల్ ఉందండి. కలెక్షన్ బాగున్నాయి కదండి. ఇదండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then, bye bye.